మరోసారి రష్యా ఉక్రెయిన్ యుద్ధం గ్లోబల్ మీడియాలో పతాక శీర్షికను ఆకర్షిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం, ఇజ్రాయెల్ హెజ్బొల్లా యుద్ధం, అటు తర్వాత ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం తారాస్థాయికి చేరుకోవడంతో రష్యా ఉక్రెయిన్ యుద్ధం కాస్త వెనుకబడింది. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం బ్యాక్ స్టేజ్కి వెళ్ళిపోవడం, అదే సమయంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధం మళ్లీ ఊపందుకోవడం జరిగిపోయింది. కాగా ఈ యుద్ధం ఊపందుకోవడానికి గల కారణాలపై ప్రత్యేక కథనంలో మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
రష్యా యుక్రెయిన్ యుద్ధం ఫిబ్రవరి 24, 2022లో మొదలయ్యింది. అప్పటి నుంచి ఈ యుద్ధం అలా కొనసాగుతూనే పోతోంది. యుక్రెయిన్కు అండగా అటు అమెరికా, ఇటు పాశ్చాత్య దేశాలు నిలిచాయి. వీరి అండ చూసుకుని జెలెన్స్కీ రష్యాపై పోరాడుతున్నాడు. గత 33 నెలల నుంచి కొనసాగుతున్న యుద్ధంలో ఇరు దేశాలు తీవ్రంగా నష్టపోయాయి. అయితే రష్యా మాత్రం యుక్రెయిన్లోని కొంత భూభాగాన్ని స్వాధీనం చేసుకుంది. ఇక అమెరికా కొత్త president Donald Trump, Russia president Putin ఇద్దరు మంచి మిత్రులు. ఇక ట్రంప్ విషయానికొస్తే తాను జనవరి 20వ తేదీన బాధ్యతలు చేపట్టిన వెంటనే 24 గంటల్లో యుద్ధం ముగిస్తానని ప్రకటించారు. అయితే ఈ మధ్యలో అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ మాత్రం యాక్టివ్ అయ్యారు. రష్యాపై దాడుల జోరు పెంచాలని జెలెన్స్కీని ప్రోత్సహిస్తున్నారు. ఇప్పటి వరకు లాంగ్ రేంజ్ మిసైల్స్ ఇవ్వనని చెప్పిన బైడెన్ వెంటనే రష్యాపై లాంగ్ రేంజ్ క్షిపణులను వినియోగించడానికి అనుమతించారు. జెలెన్స్కీ వెంటనే రష్యాపై లాంగ్ రేంజ్ మిసైల్స్ ను ప్రయోగించారు. ఈ మిసైల్ను రష్యా గాల్లోనే పేల్చేసింది. ఇక అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ విషయానికొస్తే ఎలాగూ జనవరిలో అధ్యక్ష పదవి నుంచి దిగిపోతున్న క్రమంలో వీలైనంత వరకు జెలెన్స్కీకి ఆయుధాలు సరఫరా చేసి రెచ్చగొట్టి యుద్ధాన్ని మరింత తీవ్రతరం చేయాలని చూస్తున్నారు. తాజాగా బైడెన్ యుక్రెయిన్కు యాంటీ పర్సనల్ మైన్స్ ను అందించారు. దీంతో పాటు రష్యాకు లాంగ్ రేంజ్ మిసైల్స్ ను రష్యా భూభాగంపై దాడి చేయడానికి అనుమతించారు. ఈ క్రమంలో Russia military Ukraine front line పై దూసుకురావడంతో అమెరికా పర్సనల్ మైన్స్ కు యుక్రెయిన్కు అందించిందని Institute for the Studies of War ISW తాజా గణాంకాలతో బట్టబయలు చేసింది. అయితే రష్యా 2023